రైతులు రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ, జీవ ఎరువులు ఉపయోగించి పంటలు పండించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి సూచించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ICAR సహకారంతో సైదాపూర్లో వికసిత కృషి సంకల్ప్ అభియాన్ నిర్వహించిన కార్యక్రమంలో కోదండరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికసిత కృషి సంకల్ప్ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా 1.5 కోటి మంది రైతులకు శాస్త్రవేత్తలు సాయం చేయడం గొప్ప సంకల్పమన్నారు. అన్నదాతల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కార మార్గాలను వివరించడం అభినందనీయమన్నారు. అలాగే రైతులకు నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త చట్టాలు తీసుకురావాలని ఆయన సూచించారు. ఇక శాస్త్రవేత్తలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 15 రోజుల పాటు 700 జిల్లాల్లో 2000 మంది శాస్త్రవేత్తలు గ్రామాల్లో సంచరిస్తూ రైతులకు విలువైన సూచనలు ఇస్తున్నారని అన్నారు.
రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు అనేకమైన మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఇద్దరి పాలసీలు కూడా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ పాలసీలు కూడా ఒకే నడక నడుస్తూ ఉన్నాయి. నాణ్యమైన విత్తనం కావాలి. ఈ రోజు మనం ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నాం, కంపెనీల మీద ఆధారపడి ఉన్నాం. మీరు ఏ విధంగా పంట పొలాలలో నేలను నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నారో, మీకు ఏ విధమైన అనుభవం ఉందో పరిశోధనశాలలలో పనిచేసే ఈ శాస్త్రజ్ఞులు కూడా అంతే అనుభవం ఉంది.
వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అంటే అభివృద్ధి చెందిన, సుస్థిరమైన, అదేవిధంగా లాభదాయకమైన వ్యవసాయం చేయటానికి రైతుల చెంతకి భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి కింద పనిచేస్తున్నటువంటి పరిశోధనా సంస్థలు ఒక 6,000 మంది శాస్త్రవేత్తలు రాబోయే 15 రోజుల కాలంలో రైతుల చెంతకు వెళ్ళి మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా భారతదేశం మొత్తం మీద ఇవాళ ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనేది ప్రారంభించడం జరిగింది.